Hi, hello, welcome to RAMdom Thoughts. ఇవాళ sirivennela గారి మరో పాట గురించి మాట్లాడుకోబోతున్నాం. అది స్వర్ణకమలం సినిమాలోని కొత్తగా రెక్కలొచ్చిన పాట. ఈ పాటలో మొత్తం పల్లవి నుంచి రెండో చరణం ముగు ముక్తాయింపు వరకు పూర్తిగా అన్ని లైన్స్ చాలా అద్భుతంగా ఒద్ది అట్లా ఒద్దికగా ఒదిగిపోయి ఉంటాయి. కానీ నాకు ఈ రెండో చరణంలోని ఈ ఫస్ట్ పర్టికులర్ ఈ టూ లైన్స్ మాత్రం నాకు చాలా అంటే చాలా ఇష్టం. ఎప్పటికీ నేను అంటే అసలు ఆ ఊహ sirivennela గారికి ఎలా వచ్చిందో అని ఇప్పటికీ నేను ఆశ్చర్యపోతుంటాను. ఎంత మెటఫరిక్గా ఉంటుంది చూడండి. వెదురులోకి ఒదిగింది కుదురులేని గాలి, ఎదురులేక ఎదిగింది మధుర గానకేళి. వేణురాగాన్ని ఇంత అందంగా ఇంత మెటఫరిక్గా చెప్పారు చూడండి. గాలికి ఉన్న రాగానికి మధ్య ఉన్న లింక్ని ఇంత అందంగా చెప్పచ్చా అంటే sirivennela గారి లాంటి ఒక మంచి కవి చేతిలో పడితే అంత అంత అందంగా అక్షరాలు ఉంటాయా, అంత అందంగా పదాలు ఒదిగిపోతాయా అనిపిస్తుంది. వెదురులోకి ఒదిగింది కుదురులేని గాలి. గాలి ఏంటి? గాలి సహజ లక్షణం, ఎక్కడ కుదురుగా ఉండదు, అది వ్యాపిస్తూనే ఉంటుంది ఎక్కడైనా కానీ. కానీ వెదురు ఇంత ఎక్కడ ఎక్కడైనా వ్యాపించే గాలి మాత్రం ఒక వెదురులోకి, అంటే పిల్లల గ్రోవి వెదురుతోనే తయారు చేస్తాం కదా, ఆ పిల్లల గ్రోవిలో మాత్రం ఒదిగిపోయిందంట. ఆ ఒదిగిపోయినప్పుడు ఎదురులేక ఎదిగింది మధుర గానకేళి అంటారు. ఆ వెదురుని ఒక పిల్లని గ్రోవిలా తయారు చేసి దాన్ని లయబద్ధంగా వాయించినప్పుడు ఒక అందమైన రాగం వినిపిస్తుంది. అంటే మధుర గానకేళి, అంత కుదురులేని గాలి కూడా వెదురులో ఒదిగిపోయి ఒక మధురమైన గానాన్ని వినిపిస్తుంది. ఎంత విచిత్రమో కదా అని చెప్పడం అన్నమాట. అంటే అక్కడ ఎంత మెటఫరిక్గా అండి అసలు. ఆ తర్వాత కూడా యమునా తరంగాల అని అక్కడ అంతా ఆ రెండో చరణం మొత్తం కృష్ణతత్వం గురించి ఉంటుందన్నమాట. అసలు ఆ లైన్స్ నేను ఇప్పటికీ ఎప్పుడు గుర్తొచ్చినా నేను పాడుకొని సబ్ కాన్షియస్లో నాకు ఎప్పటికీ ఉండిపోద్ది అనమాట. sirivennela గారు అనగానే మొదట నాకు ఈ రెండు వాక్యాలు బాగా గుర్తుకొస్తాయి. అంటే ఆ ప్రాస ఉంటుంది చూడండి, ఆ ప్రాసతో పాటు దానికి ఒక అర్థం ఉంటుంది ఖచ్చితంగా. అంటే ఒక మీటర్, ఆ మీటర్ ఆ ట్యూన్కి తగ్గ మీటర్లో ఉంటూనే ఎంత అందంగా వినిపిస్తుందంటే ఆయన రాసినట్టుగానే వేణుగానంలాగే వినిపిస్తుంది అనమాట. ఆ బాలుగారు పాడిన విధానం కావచ్చు, అది ఎంత అందంగా ఉంటుందంటే చూడండి. వెదురులోకి ఒదిగింది కుదురులేని గాలి అనడమే అసలు చాలా అద్భుతమైన లైన్. ఆ తర్వాత ఎదురులేక ఎదిగింది అంటే ఇంకా దానికి ఇంక ఎదురేముంటుంది? ఒక్కసారి అది పిల్లని గురవి వాయించే వాడి చేతిలో పడ్డ తర్వాత అది వాయించే విధానాన్ని బట్టి ఆ ఆ లయని బట్టి అందంగా వినిపిస్తుంది. ఎదురులేక ఎదిగింది, ఇంకా ఇంకా దానికి ఎదురంటూ లేదు. ఒక్కసారి వాయించడం మొదలు పెడితే ఆ గానం వినిపిస్తూనే ఉంటుంది అనమాట. sirivennela sitarama sastry గారి ట్రేడ్ మార్క్ ఇది అని చెప్పుకునే రెండు లైన్స్ అనమాట ఇవి. మన తెలుగు పాటల్లోని ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ లైన్స్ గురించి ముందు ముందు వీడియోలో మాట్లాడుకుందాం. Subscribe to RAMdom Thoughts. Thank you.